ఈ అన్నపూర్ణ స్టూడియో లోపల ఉంది బిగ్ బాస్. మరి నీకు బిగ్ బాస్ లో అవకాశం వచ్చిందని ఎవరు చెప్పారు?
నాకు ఫోన్ చేసిండు, పేరు చెప్పకూడదు.
ఎవరు అతను? ఆ.
ఒక అన్న ఫోన్ చేసిండు, తమ్ముడు నేను మంచిగా తెలుసు కానీ నీకు యూట్యూబ్ ఛానల్ లేదు, మీ యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు అని అడిగిండు. అన్న నాకు యూట్యూబ్ ఛానల్ లేదని అంటే, సారీ తమ్ముడు ఏమనుకోకు, ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ లేకపోతే నీకు ఆ, కష్టం అని చెప్పేసి అన్నాడు అన్న. అందుగురించి మళ్ళీ వచ్చి ఇక్కడ దీక్ష చేస్తున్నాను అన్న. నాకు మస్తు టాలెంట్ ఉందన్న. నా నిన్ను బిగ్ బాస్ పోయి నా టాలెంట్ నిరూపించుకుంటున్నా. ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఎగురుతా, దూకుతా, గేమ్ అంటే గేమ్, టాస్క్ అంటే టాస్క్, గొడవ అంటే గొడవ, ఏ చేయడం మొత్తం బిగ్ బాస్ మొత్తం షేక్ చేస్తా, మొత్తం షేక్ చేస్తా.
ఆ, మాట్లాడేది.
బిగ్ బాస్ లో ఏం నరుకుతావు? చూసిర్రా, బిగ్ బాస్ అవకాశం కోసం మనోడు ఏడ పడితే ఆడ చౌరస్తాలు మొత్తం దా- ఇదే దీక్షలు చేసిండు. ఇప్పుడు మనోడు మళ్ళా వచ్చి అన్నపూర్ణ గేట్ ఎదురుగా చేస్తున్నాడు. చెప్పబ్బా, హాయ్ చెప్పు మా ఫాలోవర్స్ అందరికి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ప్లీజ్ సార్ దండం పెడతా సార్, కాళ్ళు మొక్కుతా సార్, బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వండి sir. Multi star Manmatharaja hero, cinema actor. ఇతను అన్నపూర్ణ స్టూడియో దగ్గరే కూర్చొని నిరాహార దీక్ష అయితే చేస్తున్నాడు. బిగ్ బాస్ సీజన్ నైన్లోకి ఛాన్స్ ఇవ్వాలని, ఒక కామన్ మ్యాన్కి ఛాన్స్ ఇవ్వాలని చేస్తున్నాడు. ఇంక ఇది Annapurna studio gate number one, దీని ఆపోజిట్లోనే కూర్చొని చేస్తున్నాడు. చూడండి, ఎర్రటి ఎండలో చేస్తున్నాడు. అంటే బిగ్ బాస్ సీజన్లోకి వెళ్ళాలని కృషి పట్టుదల.
నేనన్నా మిల్మన్ డిగ్రీ అన్నా, కామన్ మ్యాన్ అన్నా, సినిమా యాక్టర్ అన్నా, బిగ్ బాస్ పోవాలన్నా.
బిగ్ బాస్ పోవాలి.
అవునన్నా. అలా
ఎర్రకొండలో మిట్ట మధ్యాహ్నం దీక్ష చేస్తున్నాడు. ఏంటిది?
అవునన్నా. మొన్న కామన్ మ్యాన్ కోట కింద అప్లికేషన్ పెట్టినా, ఓకే అయిందన్నా. నాకు యూట్యూబ్ ఛానల్ లేదని చెప్పేసి నా పేరు పక్కన పెట్టిరన్నా. అన్న నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోయినా అందరి అన్ని యూట్యూబ్లలో నేనే ఉన్నా. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, గూగుల్లో కూడా నేనే ఉన్నా అన్న. అమెరికా నుంచి ఫోన్ చేస్తారు, బొంబాయి, మద్రాసు, కలకత్తా, చైనా, రష్యా, ఆంధ్ర, తెలంగాణ నుంచి నేను ఫుల్ ఫేమస్ అన్న. అన్నా, నేను బిగ్ బాస్ పోతాను.
మరి అన్నపూర్ణ స్టూడియో పక్కన ఉంది.
అన్నా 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 నాకు మస్తు టాలెంట్ ఉందన్న. నా నిన్ను బిగ్ బాస్ పోయి నా టాలెంట్ నిరూపించుకుంటున్నా. ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఎగురుతా, దూకుతా, గేమ్ అంటే గేమ్, టాస్క్ అంటే టాస్క్, గొడవ అంటే గొడవ, ఏ చేయడం మొత్తం బిగ్ బాస్ మొత్తం షేక్ చేస్తా, మొత్తం షేక్ చేస్తా
ఆ, మాట్లాడేది.
అన్నా
మరి కారణం పేరుతో మాట్లాడు, అడుగుతా.
అన్నా అన్నా నేను బిగ్ బాస్ పోతానా, బిగ్ బాస్ పోతానా,
నువ్వు ఇదంతా దేనికి చేస్తున్నావు?
బిగ్ బాస్ అన్నా, బిగ్ బాస్ అన్నా, బిగ్ బాస్ కదా అన్నా. ఆ, అన్న వంద శాతం రియల్ అన్న, రియల్ కామన్ మ్యాన్ అన్న, జెన్యున్ పర్సన్ అన్న. అవునన్నా.
సరే, ఎప్పుడు చేస్తున్నావు దీక్ష?
అన్న ఆరు నెలల నుంచి చేస్తానన్నా.
ఆరు నెలలు చేస్తున్నావు.
ఆ,
అది ఇంతవరకు నీకైతే ఛాన్స్ రాలా.
వచ్చిందన్న, వచ్చింది కానీ యూట్యూబ్ ఛానల్ లేదని చెప్పేసి మళ్ళీ పేరు పక్కకు పెట్టిరన్నా.
సరే, ఆ సంవత్సరం మొన్న అడగచ్చే ఏమన్నా?
అన్నా.
ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియో బయటే ఉన్నావు, మరి సినిమా యాక్టర్లు అందరూ లోపల ఉన్నారు, బిగ్ బాస్ కూడా లోపల ఉంది హౌస్.
అవునా.
సరే, నీకు ఒకటి తెలుసు, నీకు ఒకటి తెలుసా?
అన్నా అన్నా సపోర్ట్ చేయరన్నా. అన్నా
వాళ్ళ
అన్నా సపోర్ట్ చేయరన్నా. అన్నా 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 సపోర్ట్ చేయరన్నా.
మరి ఇలా డైలీ ఇలా చేస్తున్నావు, మరి మరి చేసుకుంటూ ఉంటున్నావు.
అన్నా అన్నా
మరి ఇప్పుడు పోలీసులు వస్తే
అన్నా వచ్చిరన్నా, ఆల్రెడీ తీసుకొని పోయిరన్నా. ఆకలి అవుతుందన్నా, అన్నం తినలేదన్నా. అన్నా.
ప్రతిరోజు ఇలా దీక్ష అయితే చేస్తున్నావు, చుట్టుపక్కల జనాలు కూడా నీ చుట్టూ చేస్తారు అనుకుంటే,
అవును, సపోర్ట్ చేస్తారు అన్న, అందరు సపోర్ట్ చేస్తారు అన్న.
మరి ఇలా దేనికి చేస్తున్నావు ప్రతిరోజు ఇలా?
ఇంకో ఈ మేడం కూడా వచ్చింది సపోర్ట్ చేయడానికి.
మరి మేడం
బిగ్ బాస్ లోపల పోయింది దాకుంటా మేడం, నిజంగా ప్రామిస్ మేడం.
మేడం, ఇలా ప్రతిరోజు నువ్వు అన్నపూర్ణ స్టూడియో దగ్గరే ఉంటున్నావు.
ఆ,
ఇప్పుడు అన్న అన్నపూర్ణ స్టూడియో కూడా నీకు దగ్గరలో ఉంది, చూడు పక్కనే ఉంది.
ఆ, ఆ,
బిగ్ బాస్ హౌస్ కూడా నువ్వు లోపల ఉంది.
ఆ, ఆ, అవును.
హలో, బిగ్ బాస్ హౌస్ లోపలే ఉంది, తెలుసా నీకు అది?
ఆ, ఉంది. అ- అందుకనే ఈడ కూర్చున్నా.
తెలుసా? అందుకని అడుగుతున్నావా?
ఆ,
అంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోపల ఉందని తెలుసుకొని వచ్చేవచ్చు ఇక్కడికి.
అవును.
మరి ఇలా ఫ్లెక్సీలు కట్టి ధర్నాలు చేసి చేస్తున్నావు ఇలా, మరి నీకు ఛాన్స్ వస్తుంది, నీ మీద నమ్మకం ఉందా?
వచ్చిందన్న, ఆల్రెడీ వచ్చిందన్న. మన కామన్ మ్యాన్ కోట కింద అప్లికేషన్ చేసుకున్న వచ్చిందన్న.
ఆ, నీకు
నాకు సొంతంగా యూట్యూబ్ ఛానల్ లేదు, ఫాలోవర్స్ లేరు అని చెప్పేసి నా పేరు పక్కకేసారు అన్న.
మరి
నా యూట్యూబ్ ఛానల్ లేకుండా ఏం లేదన్న, అన్ని యూట్యూబ్ ఛానల్ మొత్తం నేనే ఉన్నా. మిగతా యూట్యూబ్ ఛానల్ అంతా నేను చాలా ఫేమస్ అన్న.
నీ పేరేం పేరు?
మల్టీ స్టార్ మందరాజ్ అన్న, మినిమం డిగ్రీ నాదే అన్న డైలాగ్. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనేది నేనే అన్న. నేను పెద్ద ఫేమస్ అన్న, నాకు చాలా మంది సపోర్ట్ చేస్తారు అన్న. అమెరికా నుంచి, బొంబాయి నుంచి, ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి, మద్రాసు నుంచి, కేరళ నుంచి, కోవిడ్ నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు అన్న. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు అన్న. అన్న నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోతుంది అన్న, నేను మంచి యాక్టింగ్ చేస్తాను, మంచిగా ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, టాస్క్ అంటే టాస్క్, గొడవ అంటే గొడవ, గేమ్ అంటే గేమ్, అన్ని చేస్తాను. మొత్తం బిగ్ బాస్ మొత్తం చేయలేస్తాను.
ఏ ఊరు మీది?
నల్లగొండ జిల్లా మిర్యాలగూడ అన్న, తడకమల్ల అన్న. రియల్ అన్న, రియల్ కామన్ మ్యాన్ అన్న, జెన్యున్ పర్సన్ అన్న.
నువ్వు హైదరాబాద్ దేనికి వచ్చావు? ఎందుకు వచ్చావు?
సినిమా కోసం వచ్చిన, సినిమా కోసం వచ్చిన వచ్చినా నీ సినిమాలలో చేస్తున్నా.
మరి
హనుమాన్, గొర్రె పురాణాస్, అరే రే మల్లు, మొన్న ఓబామా అయ్యో రామ వచ్చిన సినిమాలలో చేశానన్నా. కానీ నేను హీరో కావాలని వచ్చిన చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి అన్న. అందు గురించి బిగ్ బాస్ పోతే నాకు మంచి మంచి క్యారెక్టర్లు వస్తాయి అన్న.
మరి హీరో కావాలా అన్నాడు, మరి ఇలా చేసి ఇలా
బిగ్ బాస్ పోతే ఫేమస్ అన్న, ఫేమస్ వస్తే నేను మంచి యాక్టర్ అవుతానా. అన్నా కాలమక్తానా
చూద్దాం, మన ఊరు చూద్దాం.
అన్నా.
సరే, ఇప్పుడు ఎన్ని రోజులుగా ఇది ఇలా చేస్తున్నావు?
నేను ఆరు నెలల పైన అయిందన్న.
మరి ఆరు నెలల నుంచి అయితే డైలీ చేస్తున్నావు ఇక్కడ.
స్టార్ స్టార్ మా కాడ చేసిన, ఈడ చేసిన, మన ఇంద్ర పార్క్ కాడ చేసిన, కృష్ణకాంత్ పార్క్ కాడ చేసిన, జూబ్లీ స్పేస్ లో కేసు అయింది, మన మాదాపూర్ లో కేసు అయింది, బంజారా హిల్స్ లో కేసు అయింది. అంతటి యాడ్ చేసిన కేసులు అవుతున్నాయి. అయినా కానీ బిగ్ బాస్ పోవాలనే ఉద్దేశంతో అన్ని పక్కకు పెట్టేసి అడిగినా చేస్తున్నా.
మరి నీ మీద కేసులు అవుతున్నాయి, పోలీసులు వచ్చి నిన్ను జైల్లో కూడా పెడతారు. మరి నువ్వు ఇలా దేనికి చేస్తున్నావు? భయం లేదా నీకు?
ఉందన్న పోలీసులు అంటే నాకు ఉచ్చబడుతుంది అన్న. అయినా కానీ బిగ్ బాస్ పోవాలనే ఆశతోటి కోరికతోటి నేను అట్నే చేస్తున్నాను
అంటే ఇప్పుడు ఇలా ఎన్ని రోజులు చేస్తావు ఇంకా?
అన్న. నేను పోతే నేను బిగ్ బాస్ పోతా, లేకపోతే చెంచల్ కూడా చెల్లిపోతా, కానీ నేను ఇంటికైతే పోనన్నా, ఇంటికైతే పోనన్నా.
ఇంటికైతే పోవు. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు బిగ్ బాస్ ఛాన్స్ వస్తుంది నీ మీద నమ్మకం ఉందా?
వచ్చిందన్న, ఆల్రెడీ వచ్చింది, కానీ మన కామన్ మ్యాన్ కింద వచ్చిందన్న అవకాశం వచ్చింది.
ఎవరు చెప్పారు నీకు?
ఆ?
ఇప్పుడు నీకు బిగ్ బాస్ లో ఈ అన్నపూర్ణ స్టూడియో లోపల ఉంది బిగ్ బాస్, మరి నీకు బిగ్ బాస్ లో అవకాశం వచ్చిందని ఎవరు చెప్పారు నీకు?
నాకు ఒక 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 అన్న ఫోన్ చేసిండు, పేరు చెప్పకూడదు.
ఎవరు అతను?
ఒక అన్న ఫోన్ చేసిండు, తమ్ముడు నేను మంచిగా తెలుసు కానీ నీకు యూట్యూబ్ ఛానల్ లేదు, మీ యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉంటారు అని అడిగిండు. అన్న నాకు యూట్యూబ్ ఛానల్ లేదని అంటే సారీ తమ్ముడు ఏమనుకోకు, ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ లేకపోతే నీకు ఆ, కష్టం అని చెప్పేసి అన్నాడు అన్న. అందుకు నుంచి మళ్ళీ వచ్చి ఇక్కడ దీక్ష చేస్తున్నా.
మరి ఇలా ఎన్ని రోజులు ఇప్పుడు ఆరు నెలలుగా చేస్తా ఉన్నావు డైలీ. మరి ఈ ఆరు నెలలుగా నీకు జీవనం ఎలా? మరి డబ్బులు ఉన్నాయా?
కూలి పనికి పోతున్నా, ఆడ నిలబడతానా. ఉదయం ఐదు గంటలకు వచ్చేసి నాలుగున్నరకు వచ్చేసి ఆడ నిలబడతా, ఏదో పనికి పోతానా,
ఛాన్స్ వచ్చింది అనుకో నీకు, రేపు బిగ్ బాస్ వచ్చింది అనుకో ఛాన్స్, ఏం చేస్తావు అక్కడ పోయి? ఏదో పాట పాడు, ఏ పాట పాడు.
ఆడతానా. ఏ సినిమా పాట పాడాలా, అమ్మ పాట పాడాలా
సరే మామూలు పాట పాడు. సరే సినిమా పాట పాడు.
అన్న? పాటలు కదన్నా, ఇప్పుడు ఆకలి అవుతుందన్న, పాటలు రావన్నా.
అంటే పొద్దున్నే చే
పొద్దుగల ఐదు గంటలకు వచ్చిందన్న సినిమా, ఆకలి అవుతుంది అయినా కానీ ఇట్టే కూర్చున్నానా.
ఎన్ని రోజులు చేస్తారో. సరే ఓళ్ళు వచ్చారు కదా, వాన కూడా
నేను ఈయన చచ్చిపోతాను ఇక, నాకు చేత నిలబడి నిలబడే ఓపిక లేదన్నా, ఇక నాకు కాళ్ళు వస్తున్నాయన్నా.
చచ్చిపోయి అయిపోయిందా?
అయితే బిగ్ బాస్
ముఖం చూసుకున్నావారా? నీకు ఏమన్నా నువ్వేమన్నా ఈ చిరంజీవి కొడుకు అనుకుంటున్నావా, బాలకృష్ణ కొడుకు అనుకుంటున్నావా, దిల్ రాజు కొడుకు అనుకు అనుకుంటున్నావా అని వేలం చేసి కింద పడుతారు మేడం.
అయితే ఇప్పుడు.
నా వాళ్ళకంటే నేను ఇప్పుడున్న హీరోల కంటే, నేను ప్రజెంట్ ఉన్న హీరోల కంటే వంద రెట్లు నేను అందంగా ఉన్నా మేడం.
నేను సలహాలు ఇస్తాను, పాటించాలి. మీకు నా ఓటు కూడా ఓటు అర్థమైందా? ఎట్లయితే అట్లా ఫ్యాన్ తగ్గిపోతారు, అర్థమైందా? మళ్ళీ ఇంకోటి, మీరు పెద్ద ఫేమస్ ఏం కాదు, మీరు చేసే పీకే అంత ఏం లేదు, దేశాన్ని ఉద్ధరించేది కూడా ఏం లేదు, అర్థమైందా? ఇప్పుడు ఎక్కువ ఉన్నాను కాబట్టి మిమ్మల్ని మంచిగా చేసి పడేస్తారు.
Hi bro,
అన్నా బిగ్ బాస్ పోతాన్నా.
Bigg Boss ఏంది ఇది? ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్తా సార్. ఇంకా బిగ్ బాస్ సీజన్ నైన్కి అవకాశం ఇవ్వండి సార్. మల్టీ స్టారర్ మన్మధరాజు. ఏ నువ్వు హైదరాబాద్ని మొత్తం కబ్జా చేసినావా ఏంది? ఏడవాడు తానే చేస్తున్నావు
గోకుల్ గోకుల్నే కబ్జా చేసిన హైదరాబాద్ అంట.
అట్లా అంటావా? నేను బిగ్ బాస్ పోవాలనా? బిగ్ బాస్ పోయి ఏం నరుకుతావు? చూసిర్రా, బిగ్ బాస్ అవకాశం కోసం మనోడు ఏడ పడితే ఆడ చౌరస్తాలు మొత్తం ఇదే దీక్షలు చేసిండు. ఇప్పుడు మనోడు మళ్ళా వచ్చి అన్నపూర్ణ గేట్కి ఎదురుగా చేస్తున్నాడు. చెప్పబ్బా, హాయ్ చెప్పు మా ఫాలోవర్స్ అందరికి.
Minimum degree.
యావత్ నా తెలుగు ప్రజలారా, యావత్ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలారా, నేను మల్టీ స్టార్ మన్మరాజా. కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం కాదు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనే డైలాగ్.